హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫస్ట్ ఆఫ్ ఆల్ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్త సంవత్సరం మీతో కొత్త విషయం షేర్ చేసుకోవడానికి మేము ముందుకు వచ్చా. అన్నదానం చేస్తే ఆ రోజుకు ఆ పూటకు ఆ వ్యక్తి చాలా సంతోషపడతాడు. అదే విద్యాదానం చేస్తే ఆ విద్య వల్ల దేశానికి, రాష్ట్రానికి, ఆ ఇంటికి, తనకు అన్న ఎంతో హెల్ప్ అవుతుంది. సో అట్లాంటి విద్యాదానం చేయడానికి నేను ఒక ఆలోచన చేసా. అదేంటంటే, దేశం నాకేమిచ్చింది అని కాకుండా దేశానికి నేనేమి ఇచ్చాను అనే ఒక నినాదంతో మేము ముందుకు వచ్చాం. తొందరలోనే ఒక డేట్ అనౌన్స్ చేస్తాం. ఆ డేట్ నాడు మీ అందరూ తప్పకుండా వచ్చి మమ్మల్ని స్టూడెంట్స్ను బ్లెస్ చేస్తారని అనుకుంటున్నాం. ఆ వర్క్ ఎలా ఉందో నేను మీకు చూపించాలనుకుంటున్నా. రండి వెళ్దాం. ఇదే స్కూల్, ఇక్కడనే వర్క్ అవుతుంది. ఇది బుక్కు సంబంధించిన వర్క్ ఇది. తర్వాత గోడలు కూడా. ఇప్పుడు మనము ఈ స్కూల్ కట్టిస్తుంది ఎవరికో మీకు తెలుసు కదా, గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న స్టూడెంట్స్ కోసం. సో వాళ్ళని ఇప్పుడు మనం కలుద్దాం కదా. సో హాయ్.
ಬೊಂಬೆ ಹೇಳುತ್ತೈತೆ ಮತ್ತೆ ಹೇಳುತ್ತೈತೆ, ನೀನೇ ರಾಜಕುಮಾರ.
సో ఇప్పుడు ఈ పిల్లల భవిష్యత్తు కోసం ఈ స్కూల్ కట్టడం జరిగింది. సో ఈ స్కూల్లో చదువుకొని రేపటి భావి భారత పౌరులు అయ్యేదంతా ఈ స్టూడెంట్సే. అయితే బాగా చదువుకుంటారా? బాగా చదువుకొని రేపు సొసైటీకి ఏమైనా చేయాలి మీరు. చేస్తారు కదా? పక్కా? Happy new year, wish you happy new year.
ಗುಡಿಸಲೇ ಆಗಲಿ ಅರಮನೆಯಾಗಲಿ, ಆಟವೇ ನಿಲ್ಲದು ಎಂದು ಆಟ ನಿಲ್ಲದು.